నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించిన ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ నేను టుమినీ ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు అక్క నమస్తే నమస్తే అక్క సంక్రాంతి వస్తోంది సంక్రాంతి అంటేనే లక్ష్మీదేవికి ప్రతీకగా చేసుకునేటటువంటి పండుగ అంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలా చేసుకుంటారు తెలంగాణలో మాత్రం పెద్దల పండగ అని అంటుంటారు ఇట్లా రకరకాల కానీ ఆంధ్రాలో మాత్రం చాలా విశేషంగా రైతన్నల పండగ కొత్త పంట వస్తుంది సిరి సంపదలు అసలు అత్యద్భుతమైనటువంటి పండగ చాలా అందంగా జరుపుకుంటారు ఈ పండగకి ఒక కొత్త మరి యూట్యూబ్ లో చూస్తున్నారు ఏదో గాజుల ఏదో జరుగుతోంది గాజులు ఇవ్వండి కొడుకులు ఉన్నవాళ్ళు కొడుకులు లేని మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే హ్యాపీ కానీ కొడుకులు ఉన్న వాళ్ళు మాత్రం ఏదో కీడు ఇంకేముంది సంతానానికి కీడు మీరు ఏదో యాచన చేయండి ఏదో చెప్తున్నారు కదా చెప్తున్నారు ఏంటంటే ఒక్క కొడుకున్న వాళ్ళు ఆ ఒక్క కొడుకున్న వాళ్ళట ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒక ఐదుగురిళ్ళకు పది మందికో పదకొండు మంది ఇళ్లకు వెళ్ళి యాచన చేసి మేము గాజులు కొనుక్కుంటే యాచన అంటే తెలియకపోతే ఆ డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో గాజులు కొనుక్కోవాలి అని చెప్పి ఎందుకలా అంటే ఏదో ఒకటి లేపాలన్న ఉద్దేశంతోనో అయ్యో మీలో ఇలా చెప్తారా ఎందుకు చెప్తారా అసలు రీజన్ ఉందా దేనికన్నా ఇంకొకళ్ళు అడగాలి అవునా కదా ఎవరు అంటిస్తారో ఫోటోలు వేసుకుని వాళ్ళకి పని ఉండద్దు అది ఎవరు అంటిస్తారో రాజేస్తారు రాజేస్తారనమాట ఇది రాజేసినప్పుడు ఏమనిపిస్తుంది అమ్మో ఏమైపోతుందో అమ్మో ఏమైపోతుందో అని చెప్పి అనిపిస్తుంది మనకి కొడుకులు ఉన్న వాళ్ళు అయితే కాదా ఆడపిల్లలకి కాదు కొడుకులు ఉన్న తల్లిలకే కీడు అది కూడా ఒక్క కొడుకున్న తల్లే ఆచరణ చేయాలి మళ్ళీ అక్కడ చూడు రూల్ అమ్మయ్య ఇద్దరు ఉన్నప్పుడు తల్లి అనుకుంటుంది అనమాట దేవుడా ఈ యాచన నుంచి నన్ను తప్పించావు ఈ బాధ నుంచి నన్ను తప్పించావని చెప్పి బట్ వాట్ ఈస్ దిస్ ఎగ్జాక్ట్లీ అసలు ఏంటి ఇది ఒక ప్రాపగండా క్రియేట్ చేస్తా క్రియేట్ చేయడం అంతే అట్లా ఎప్పుడు కూడా మీరు ఈ పని చేయండి ఆ పని చేయండి అని చెప్పి ఎప్పుడు చెప్పరు మీరు యాచన చేయాలి అంటే గనక ఎవరైనా ఆడపిల్లల తల్లులనైనా చేయొచ్చు మగపిల్లల తల్లునైనా చేయొచ్చు మీకు ఎంతమంది పిల్లలన్నా ఉండొచ్చు ఓకే లేదు పిల్లలు లేకపోవచ్చు ఎవరైనా కూడా మీకు పెళ్ళే కాకపోవచ్చు మీరు కాలేజీలో చదువుతుండచ్చు చక్కగా ఇంటింటికి వెళ్ళి నేను ఇవాళ గానగాపురం వెళ్తున్నానండి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి తీసుకొని ఒక పదకొండు మంది దగ్గర తీసుకొని ఆ డబ్బులతో మీరు అక్కడ స్వామికి భిక్ష ఏర్పాటు చేయండి అది చాలా మంచిది అవునా చాలా మీరు ఒక ఆవిడ నా తిరు అదేంటి షిరిడి వెళ్తూ ఏమండి నేను ఇట్లా పిండి కోసం అని చెప్పి డబ్బులు తీసుకుంటున్నాను అని చెప్పి ఒక ఐదు కిలోలు పిండి అయ్యేటట్టుగా తీసుకొని అక్కడ అక్కడ చేసి చపాతీలు పంచిపెట్టడం జరిగింది ఒక్కొక్కడికి ఒక్కొక్కటి అనిపిస్తుంది ఇప్పుడు ఆచరణ చేయాలంటే ఏంటి మనకి మనలో అహంకారం ఉంటుంది కదా అడగలమా ఎవరన్నా మన గుడ్లో చూసావు కదా నువ్వు ఏమండి ఒక వంద రూపాయలు ఇస్తారా మీకు నేను ఫోన్ పే చేస్తాను అని అడిగితే సీరియస్ గా ఇట్లా చూసారు అసలు లేవు అన్నారా మరి లేవు ఎందుకు అడుగుతుందో నెంబర్ తీసుకుని ఏం చేస్తుందో వంద లేకుండా ఉంటాయా అన్న ఆలోచన వచ్చేస్తుందో ఆటోమేటిక్ గా అంత తొందరగా యాచన చేసుకుంటే అంత తొందరగా ఎవ్వరు ఇవ్వరు మళ్ళీ తెలిసిన వాళ్ళ దగ్గరే మనం తీసుకోగలిగా ఆ తర్వాత ఇది చూస్తే అవును వీళ్ళని అడగచ్చు కదా నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళని అడిగాను అనమాట యాచన చేయడము అని అంటే అంత ఈజీ కాదు అది బిచ్చగాడి సినిమాలో చూపించినప్పుడు ఆశ్చర్యపోయం ఇది నిజంగా జరుగుతుందంట అని నేను విన్నాను ఏదైతే చాలా ఇంకా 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 ఏం చేయలేని పరిస్థితుల్లో అలాగా యాచన చేసి చక్క చేస్తారు చేస్తారు తప్పకుండా చేస్తారు అయితే ఇలా మీరు చేస్తేనే మీకు మంచిది ఏ పనైనా కూడా ఇష్టపూర్వకంగా చేయాలి కానీ కష్టంతో చేయకూడదు చేయాల్సిన చంద్రబాబు భయంతో ఏదో జరిగిపోతుందేమో ఇలాంటివేవి కూడా మనసులో పెట్టుకోకండి ఏమీ జరగదు ఒక్క కొడుకున్న వాళ్ళకి ఏమీ జరగదు ఇలాంటివన్నీ కూడా మిస్ప్రోపగా అన్నమాట ఏదో చెప్దాము అని చెప్పి చెప్పడము ఇలా చేస్తే ఇలా చెయ్యకపోతే ఇప్పుడు చిన్నప్పుడు చూసావా ఇప్పుడైతే ఫేస్బుక్ కూడా మీరు ఇది వంద మందికి పంపించకపోతే మీకు అశుభం జరుగుతుంది చిన్నప్పుడు భయపడే వాళ్ళం మేము పేపర్ ఎందుకు తీసుకున్నాం అని మొట్టికాయలు కూడా తిన్న రోజులు ఉన్నాయి మెసేజ్ వచ్చేవి ఇది వరకు మా చేతిలో పేపర్లు పెట్టేసేవారు పద్మిని అవి అమ్మా ఇది పంచి పెట్టకపోతే ఇది అవుతుందని రాశాడంటే అసలు నువ్వు అది ఎందుకు తీసుకున్నావు అని చెప్పి దెబ్బలు తినేవాళ్ళు వాటి పెట్టేస్తే మనం ఏం చేస్తాం చేస్తామంటే ఏం కాదు వెళ్ళి గుడిలో పెట్టి మా అమ్మ మాత్రం అస్సలు అట్లా ఎంకరేజ్ చేసేది కాదు ఏమీ కాదు నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టేసి అయితే కొన్ని కొన్ని ఉంటాయి చూడు ఒక శ్లోకం ఇచ్చి మమ్మల్ని నూట ఎనిమిది సార్లు ఎర్ర పెన్నుతోనే రాయమన్నారు అలా మీరు ఎర్ర పెన్నుతో రాయండి రాసిన ప్రతిలు మాకు అందజేయండి అని చెప్పి చెప్తారు కొంతమంది రామ రామనామము చేస్తారు లేకపోతే సాయిబాబా నామం చేస్తారు మీరు రాసిన తర్వాత ఆ ప్రతులు ఇవ్వండి అని చెప్పి అక్కడ అంతా మొత్తం అంతా ప్రతులన్నీ వేసేసి అక్కడ ఒక స్తూపం కడతారు అలాంటివి ఏమన్నా నమ్మండి అర్థమైందా అంతేగాని మీరు అసలు ఇట్లా ఏదో జరిగిపోతుంది మీరు చెయ్యకపోతే అన్న మాట ఎప్పుడు కూడా సనాతన ధర్మం ఎప్పుడు కూడా నువ్వు ఇది చేయకపోతే నేను ఇది చేస్తా అని భగవంతుడు మనలాగా ఉండడు మనకి ఆయనకి చాలా సహస్రం తేడా ఉంది ఆయన ఎప్పుడు అలా చేయడు పాప ఆయన మొక్కుకున్న మొక్కులే ఒక్కొక్కసారి చూసావా సత్యనారాయణ స్వామి వ్రతంలో ఏమవుతుంది ఎక్కడ లీలావతి ఎక్కడ కళావతి ఎప్పుడు పుట్టింది పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరి హస్బెండ్స్ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు చేసుకుంటారు అప్పటిదాకా కూడా స్వామి ఓపికపడతా అట్లా ఎప్పుడు కూడా సనాతన ధర్మంలో ఎక్కడ కూడా నువ్వు ఈ పని చేయకపోతే అన్న క్వశ్చన్ మార్క్ తో నీకు ఇలా అవుతుంది అని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ అలా చెప్పదు సనాతన ధర్మం అలాగే మన దేవుడే మన దేవుడు అవతల వాళ్ళ దేవుడు దెయ్యం అని కూడా చెప్పదు కదా కాబట్టి ఇలాంటివన్నీ మీరు నమ్మకండి సర్వాంతర్యామి అని చెప్తుంది సర్వాంతర్యామి ఓర్పు సహనం కావాలి నీకు అని భగవంతుడు చెప్పినప్పుడే ఆ ఓర్పు సహనం ఆయనకి ఎందుకు ఉండదు తప్పకుండా ఉంటుంది అలా మీరే ఇలాంటివన్నీ నమ్మకండి అని ఖచ్చితంగా చెప్తాను నేనైతే నిజంగా గాజులు వేయించుకోవాలి అని గను అనిపిస్తే పద్మిని అన్నదమ్ములు ఉంటారు అక్క చెల్లెళ్ళు ఉంటారు అక్క ఇదిగో నువ్వు గాజులు వేయించుకో అని చెప్పి లేకపోతే సైజులు తెలిసినవే ఉంటాయి ఒక రెండు డజన్ గాజులు తీసుకొని అక్కకి ఇవ్వడం చెల్లెలకి ఇవ్వడం పండగ చక్కగా ఎంతో ప్రేమ మనకి చీర పెట్టిన ఏమో గాజులు పెడితే ఇంకా సంతోషం అనిపిస్తుంది అవునా కదా గాజులు వేసుకోండి వెంటనే వేసుకుంటాం చక్కగా అలా మీరు మీరు చక్కగా ఇచ్చుకోండి అలా పక్కన ఎవరికన్నా ఇవ్వాలి గుళ్ళో అమ్మవారికి ఇవ్వాలి ఇలా ఇవ్వండి అంతే స్నేహపూర్వకంగా ప్రేమతో చేయండి ఏ పనైనా కానీ గానీ అమ్మో ఏదో అయిపోతుంది ఇలా కాకపోతే ఏమైపోతుందో ఏంటో అన్న భయంతో మాత్రం ఎప్పుడు కూడా చేయవలసిన పని లేదనమాట

గాజులు ఎలాగో మీరు చెప్తున్నారు అక్క చెల్లెలకి చక్కగా అని చెప్పి ఏదైనా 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 రంగు రంగు చెప్తారా ఏ ఆకుపచ్చ ఆ ఎరుపు ఆకుపచ్చ కలగాల్సినవి లేకపోతే మెరూన్ లో కూడా వస్తాయి గాజులు మెరూన్ కలర్వి కూడా ఇచ్చుకోవచ్చు ఆకుపచ్చవి ఇస్తే చాలా మంచిది ఇంకా అమ్మవారికి పెట్టినా కూడా మనం చక్కగా ఎల్లో కలర్వి కూడా వస్తున్నాయి ఇప్పుడు మూడు రంగులు కలిపి అమ్మవారికి కూడా ఇవ్వచ్చు మూడు రంగులు కలిపి అక్క చెల్లెళ్ళకి ఇచ్చుకోవచ్చు అట్లా ఏం లేదు ఒక నలుపు నీలం తప్పించి మిగితాన్ని ఇచ్చుకోవచ్చు రైట్ అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా ఒక కన్ఫ్యూషన్ ఉంది ఆ కన్ఫ్యూషన్ నుంచి కొంతమంది అయినా బయటపడతారని ఆశిస్తూ థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే నమస్తే